Praise the Lord. నీ పొరుగువారిని ప్రేమించుము అనే ఈ వాక్యం మనం బైబిల్లో చదువుతుంటాం, చర్చిలో వింటాం. ఈ వాక్యం ప్రకారం ఎవరికైనా మనం సహాయం చేయాలి అని మనకు అనిపించినప్పుడు ఒక్కోసారి మనం ఎవరికి సహాయం చేయాలో అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో నీ పొరుగువారిని ప్రేమించుము అనే వాక్యాన్ని గుర్తు చేసుకొని, నా పొరుగువాడంటే ఎవరు? మా ఇంటి ప్రక్కనవాడా? లేదా మన చుట్టుప్రక్కల నివసించే వారిలో పేదవారా? పోనీ మన బంధువులలో పేదవారా? లేదా మన ఊరిలోని పేదవారా? వీరిలో ఎవరికి మనం సహాయం చేయాలి అనే సందేహం మనలో కొందరికి కలిగి ఉండవచ్చు. ఇంతకీ మన పొరుగువాడంటే ఎవరు? మనం ఎవరికి సహాయం చేయాలి అనే విషయాలను బైబిల్ ఆధారంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకరోజు యేసుప్రభువారు వాక్యాన్ని బోధిస్తున్న సమయంలో ధర్మశాస్త్రాన్ని బోధించే ఒక వ్యక్తి లేచి యేసుప్రభువారిని ఇలా అడిగాడు, బోధకుడా, నిత్యజీవానికి వారసుడిని అవ్వాలంటే నేనేం చేయాలి అని ఆయనను శోధించడానికి అడిగాడు. అప్పుడు ఆయన, ధర్మశాస్త్రంలో ఏమని వ్రాయబడి ఉన్నది, నీవేం చదువుతున్నావు అని ఆ ధర్మశాస్త్ర బోధకుడిని తిరిగి ప్రశ్నించారు. అతడు, నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయంతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ, నీ పూర్ణ శక్తితోనూ, నీ పూర్ణ వివేకముతోనూ ప్రేమింపవలెననియు, నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమింపవలెననియు వ్రాయబడి ఉన్నది అని చెప్పాడు. అతను ధర్మశాస్త్ర బోధకుడు కాబట్టి, ధర్మశాస్త్రం అతనికి తెలుసు కాబట్టి అతను సరియైన సమాధానమే చెప్పాడు. అందుకే యేసు ప్రభువారు, నీవు సరిగ్గా సమాధానం చెప్పావు, అలాగే చెయ్యి, అప్పుడు నీవు నిత్యము జీవించగలుగుతావు అని చెప్పారు. అయితే అతను తను నీతిమంతుడను అని అనిపించుకోవాలని యేసుక్రీస్తు ప్రభువారిని మరో ప్రశ్న వేశాడు. ఇంతకు నా పొరుగువాడంటే ఎవరు అని ఆయనను అడిగాడు. అప్పుడు యేసు ప్రభువారు ఒక చక్కని ఉపమానాన్ని చెప్పారు. ఆ ఉపమానాన్ని ఇప్పుడు మనం కూడా విందాం. ఒక వ్యక్తి ప్రయాణమై యెరూషలేము నుండి యెరికో పట్టణానికి వెళ్తూ ఉన్నాడు. ఇంతలో కొందరు దొంగలు అతనిని పట్టుకొని అతనిని విపరీతంగా కొట్టి అతని వద్ద ఉన్న డబ్బు, బట్టలను, అతని వద్ద ఉన్నవన్నీ దోచుకొని అతనిని కొన ప్రాణంతో దారి ప్రక్కనే పడవేసి వెళ్ళిపోయారు. కొంతసేపటి తర్వాత ఆ దారి వెంట ఒక యాజకుడు వెళుతూ ఉన్నాడు. అతను దారిలో కొన ప్రాణంతో పడిపోయి ఉన్న వ్యక్తిని చూశాడు. కానీ అతనిని ఏమాత్రం పట్టించుకోకుండా, అతనికి ఎటువంటి సహాయము చేయకుండా నిర్లక్ష్యంగా నాకెందుకులే అనుకుంటూ వెళ్ళిపోయాడు. మరికొంతసేపటి తర్వాత ఆ దారి వెంట ఒక లేవీయుడు వెళ్తూ ఉన్నాడు. అతను కూడా ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని చూసి అతనికి ఇప్పుడు సహాయం చేయకపోతే కొంతసేపటికి అతను చనిపోతాడని తెలిసి కూడా జాలి దయ లేకుండా అతనిని చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోయాడు. ఈసారి అదే దారిలో ఒక సమరయుడు వెళుతూ ఉన్నాడు. అతను ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తిని చూడగానే ఎంతో జాలిపడ్డాడు. వెంటనే అతని వద్దకు వెళ్ళాడు.
అతనికి తన వద్ద ఉన్న ద్రాక్షారసాన్ని త్రాగించాడు. ఎంతో దయతో అతని దెబ్బలకు కట్లు కట్టాడు. అతనిని తన వాహనంపై ఎక్కించుకొని ఒక పూటకూళ్ళవాని ఇంటి వద్దకు తీసుకుని వెళ్ళాడు. ఆ రోజంతా, ఆ రాత్రంతా అతనికి కావలసిన పరిచర్యలన్నీ చేశాడు. అతని దెబ్బలు తగ్గడానికి ఏమేం మందులు వాడాలో ఆ మందులన్నీ తెచ్చి వాడాడు. అతని కోసం తన వద్ద ఉన్న డబ్బులు ఖర్చు పెట్టి అతనికి ఎంతో సేవ చేశాడు. ఆ తర్వాత రోజు అతను అక్కడి నుండి వెళ్ళిపోతూ ఆ పూటకోళ్ల ఇంటి యజమాని వద్దకు వెళ్ళి తన వద్ద ఉన్న కొంత డబ్బు అతనికి ఇచ్చి, ఇతని కోసం ఈ డబ్బులు ఖర్చు పెట్టి ఇతను బాగుపడే వరకు మీరు జాగ్రత్తగా చూడండి. ఇతను బాగుపడడానికి అవసరమైతే మీరు మరికొంత డబ్బును ఖర్చు పెట్టండి. నేను మరలా తిరిగి వచ్చేటప్పుడు మీరు ఖర్చు పెట్టిన డబ్బులు మీకు చెల్లిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ ఉపమానాన్ని యేసుప్రభువారు చెప్పి, ఇప్పుడు నీవే చెప్పు, దొంగల చేతిలో దెబ్బలు తిని చావు బ్రతుకుల మధ్య ఉన్న ఆ వ్యక్తికి ఈ ముగ్గురిలో ఎవరు పొరుగువాడయ్యాడు అని అడిగారు. వెంటనే ధర్మశాస్త్రోపదేశకుడు, ఇంకెవరు, అతనికి సహాయం చేసినవాడే అతనికి పొరుగువాడు అని చెప్పాడు. నీ పొరుగువాడెవడో ఇప్పుడు నీకు అర్థమైంది కదా, నీవు కూడా వెళ్ళి అలాగే చెయ్యి అని ప్రభువారు అతనితో చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారి వద్ద నుండి ఎలాంటి సమాధానం వస్తుందని బహుశా ఆ ధర్మశాస్త్రోపదేశకుడు ఊహించి ఉండడు. అతని కుటిలమైన ప్రశ్నకు సరియైన సమాధానం యేసుప్రభువారు ఆ రోజు అతనికి చెప్పారు. ఇదే మాటలను ఇప్పుడు మనకు కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు. ఆయన చెప్పిన ప్రకారం ఈ ఉపమానాన్ని బట్టి మన పొరుగువాడెవరో, మనం ఎవరికి సహాయం చేయాలో మనకు కూడా అర్థమయ్యే ఉండాలి. నిజానికి ఇతరులకు సహాయం చేయాలనే విషయం యాజకుడికి బాగా తెలుసు. ఎందుకంటే అతను సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు. అతనికి ధర్మశాస్త్రం పూర్తిగా తెలుసు. అయితే అతడు తన బాధ్యతను, తన ధర్మాన్ని నిర్వర్తించకుండా చావు బ్రతుకుల మధ్యలో ఉన్న వ్యక్తిని చూసి కూడా చూడనట్టే వెళ్ళిపోయాడు. లేవీయుడు కూడా దేవుని మందిరంలో సేవ చేసేవాడే. అతనికి కూడా దేవుని వాక్యం బాగా తెలుసు. ఇతరులకు సహాయం చేయాలని, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయవలసిన బాధ్యత తనకు ఉందనే విషయం అతనికి కూడా తెలుసు. కానీ అతను కూడా ఆ దెబ్బలు తిని ప్రాణాపాయ స్థితిలో చావు బ్రతుకుల మధ్యలో పడి ఉన్న వ్యక్తికి ఏమాత్రం సహాయం చేయకుండా, జాలి దయ లేకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ సమరయుడు మాత్రం ప్రాణాపాయ స్థితిలో ఉన్న వ్యక్తికి ఎంతో సహాయం చేశాడు, జాలిగా దయగా ప్రవర్తించాడు. ఆ రోజుల్లో సమరయులు అంటే సమాజంలో విలువలేనివారు, యూదుల చేత హీనంగా చూడబడేవారు. అలాంటి సమరయుడు అతనికి ఎంతో సహాయం చేశాడు, అతని ప్రాణాలను రక్షించాడు.
యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన ఈ కథను బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? మన పొరుగువాడు అంటే మన ఇంటి ప్రక్కన వాడు అయ్యుండొచ్చు, మన వీధిలో ఉన్నవాడు అయ్యుండొచ్చు, మన ఊరిలో ఉన్నవాడు అయ్యుండొచ్చు. అవసరంలో ఉన్న ఎవరైనా మన కంటికి కనబడినప్పుడు మనం సహాయం చేయగలిగే స్థితిలో ఉంటే గనక తప్పనిసరిగా అతనికి సహాయం చేయాలి అని యేసుప్రభువారు మనకు ఈ కథ ద్వారా తెలియచేస్తూ ఉన్నారు. కానీ మనం అనేకసార్లు ఈ విషయంలో ఇతరులకు సహాయం చేయవలసిన పరిస్థితుల్లో ఉండి కూడా వారిని విడిచిపెట్టి యాజకుడి వలె, లేవీడి వలె జాలి దయ లేకుండా తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మేము క్రైస్తవులం అని మనం చెప్పుకుంటాం. మాకు ఎంతో భక్తి ఉంది అని కూడా మనం చెప్పుకుంటాం. ప్రతిరోజు బైబిల్ చదువుతాం, ప్రతి ఆదివారం తప్పకుండా గుడికి వెళ్తాం. కానీ మన ప్రభువైన యేసుక్రీస్తు వారే స్వయంగా చెప్పిన మాటలను మాత్రం మనం అనుసరించలేం. ఇది మన దుస్థితి, ఇది మన దౌర్భాగ్యం. నిజంగా మనం యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమిస్తే, ఆయన యందు నిజమైన భయభక్తులు మనకు ఉంటే ఆయన చెప్పిన ఈ మాటలను ఖచ్చితంగా మనం అనుసరిస్తాం కదా. ఇలాంటి ఉపమానాలు యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజుల్లో ఎన్నో చెప్పారు. వాటన్నిటినీ బైబిల్ నందు వ్రాయలేదు. అవన్నీ వ్రాస్తే, ఆయన చేసిన అద్భుతాలన్నింటినీ బైబిల్లో వ్రాస్తే వాటికి ఈ భూలోకమే సరిపోదు అని యోహాను సువార్త 21వ అధ్యాయం ఆఖరి వచనంలో వ్రాయబడి ఉంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఇంటి నుండి బయలుదేరి మనం వెళ్ళవలసిన ప్రదేశానికి వెళుతూ ఉండగా చాలామంది అవసరంలో ఉన్నవారు మనకు ఎదురవుతూ ఉంటారు. వారిలో అర్హత ఉన్న వారికి మనకు వీలైనంత సహాయం తప్పకుండా చేద్దాం. వారు వికలాంగులై ఉండవచ్చు, వృద్ధులై ఉండవచ్చు, పేదవారై ఉండవచ్చు, లేదా అవసరంలో ఉన్నవారై ఉండవచ్చు. వారిని చూసినప్పుడు దేవుడు మన మనసును ప్రేరేపిస్తే వారికి సహాయం చేయమని దేవుడు మనకి చెప్తున్నట్లుగానే మనం అర్థం చేసుకోవాలి. ఇప్పటి వరకు మనం ఎలా ప్రవర్తించినా కనీసం ఇప్పటి నుండైనా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా ఇతరులకు సహాయం చేస్తూ అవసరంలో ఉన్నవారికి సహాయం చేద్దాం. దేవునిని సంతోషపెట్టి దేవుని దీవెనలను పొందుదాం. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the Lord. Me brother Benhur Babu.